బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు మన నారాయణఖేడ్లో గౌరవ మాజీ శాసనసభ్యులు భూపాలరెడ్డి గారి ఆదేశాలకు మేరకు ఈరోజు రాస్తారోకో నిర్వహించడం జరిగింది. దీంట్లో నారాయణఖేడ్ మున్సిపల్కు సంబంధించిన పెద్దలందరూ మరియు మండలం నుంచి వచ్చినటువంటి జెడ్పీటీసీ కానీ, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం ఇది. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్ర శని అయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైశిక ఆనందం పొందడం కోసం గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రిపై కాళేశ్వరంపై పెద్ద కుట్రలు పడి దాన్ని మరి సిబిఐకి అప్పచెప్పడం ఇది చాలా విడ్డూరం. ఎందుకంటే గతంలో ఈ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, ప్రస్తుతం దానికి రిపేర్ చేపిస్తే అవుతుంది, రిపేర్ చేపి శాతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి ఈరోజు దీన్ని ఒక తప్పుగా చూపెట్టి కాళేశ్వరంపై నిందలు మోపుతున్నాడు. మరి రైతులు చాలా బాధలలో ఉంటే వాళ్ళకు యూరియా దొరకని పరిస్థితి, మందేమో ఏరులైపోతుంది, రైతుల కోసమేమో ఒక్క సంచి యూరియా దొరకట్లేదు. యూరియా మీద రైతుల మీద సోయి లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నటువంటి రేవంత్ గారు గద్దె గద్దె దిగేదాకా ఈ ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఈరోజు భారత రాష్ట్ర సమితి పిలుపు మేరకు గౌరవ నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి గారి ఆదేశానుసారంగా ఈరోజు రాజీవ్ చౌరస్తాకు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ధర్నా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గతంలో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఇంతకు ముందు ఉన్న ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు పీసీ ఘోష్ నివేదికను కమిషన్ని వేయడం జరిగింది. ఆ కమిషన్ ఇచ్చిన నివేదికను తప్పుపడుతూ ఇందులో ఎక్కడ గిట అవినీతి జర జరిగిందని ఆ కమి కమిషన్ గిట చెప్పలేకపోయింది. కాబట్టి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉందని ఆ కమిటీ ఇవ్వడం ద్వారా తికమక అయి స్పృహ కోల్పోయి ముఖ్యమంత్రి వర్యులు ఈ కేసుని సిబిఐకి అప్పచెప్తామని చెప్పడం చాలా కుతలం అవుతూ ఉంటే, మీరు ఆదివారం రోజున అసెంబ్లీ పెట్టి అందులో కాళేశ్వరం పైన చర్చ పెట్టడం, ఆ చర్చలో నింద మోపడం ఎంతవరకు సబబు అని ఈ నారాయణఖేడ్ గడ్డ నుంచి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. రాబోయే రోజులలో ఇంకా ఉద్యమం తీవ్రంగా చేస్తాము. మాకు కేసులు కానీ ఈ డ్రామాలు మాకేం కొత్తవి కావు. మీరు ఏవైతే డ్రామాలు చేస్తున్నారో ఆ డ్రామాలు మా అన్ని అన్నీ తెలుసు. కేవలం సిబిఐకి ఒక నాటకం చేస్తున్నారు, సిబిఐకి అప్పచెప్తామనడం ఇది కరెక్ట్ కాదని హెచ్చరిస్తూ మరోసారి రేవంత్ రెడ్డి గారిని ఈ నారాయణఖేడ్ గడ్డ మీద నుంచి హెచ్చరిస్తున్నాం. మీరు కేసీఆర్ గారి పైన కానీ హరీష్ రావు గారి పైన కానీ ఎలాంటి బురద జల్లే కార్యక్రమం చేసినా దానికి మేము వ్యతిరేకిస్తాం, తిరగబడతామని హెచ్చరిస్తూ జై తెలంగాణ.
కే- కేసీఆర్ గారి మీద అబండం మోపుతున్న కాంగ్రెస్ పార్టీ ఖబర్దార్. కాంగ్రెస్ పార్టీ అంటే మీరు తాతల నుంచి వచ్చిన పార్టీ అనుకొని మీరు తాతల్లాగా వ్యవహరిస్తే కాదు. మరి కేసీఆర్ అంటోడు తెలంగాణ సాధించిన ముఖ్యమంత్రి, అది తెలంగాణకు మొదటి ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రిని పట్టుకొని మీరు ఆయన ఆయన ఉన్న ఖ్యాతి, ఆయనకున్న ప్రపంచ దేశాల్లో ఆయనకు పెద్దగా చూపిస్తారు కాబట్టి మీరు ఆయనని ఓర్చుకోలేక అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి రండి అంటున్నారు. అసెంబ్లీకి రండి అంటే మీతో మాట్లాడేంత ఇది కాదు. ఆయన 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 మీకు సరిపోయేటోళ్ళు ఇద్దరు ఉన్నారు కదా, కేటీఆర్, హరీష్ రావు గారు. వాళ్ళకి సమాధానం చెప్పే చేతగాక వచ్చింది మీకు. మీరు ఎందుకు ఇంత ఉలికి పడుతున్నారు? ప్రభుత్వం మీరు ప్రజలను చూడండి, యూరియా చూడండి, అక్కడ మంత్రులు తినిపోతున్నారు కాబట్టి అక్కడ బడ్జెట్ లేదని చెప్పుకుంటున్నాను. నాలుగు వందల హామీలు అని చేతగాక వచ్చింది మీకు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు చెప్పి అందులో ఒక్క ఒక్క పైసా కూడా మీరు చూపించరాక వచ్చింది మీకు. పెన్షన్లు ఆగిపోయినాయి, ఈరోజు అన్నీ ఆగిపోయినాయి. మరి రైతు బంధు పదిహేను వేలు వెళ్ళిపోయింది. మీరు ఇటువంటి కార్యక్రమాలు చేసి మీరు ముందుకు రావాలి కానీ కేసీఆర్ మీద కేసు పెడతాం, కేసీఆర్ మీద జైలు పంపుతామంటే ఇది మంచి పద్ధతి కాదు. కాంగ్రెస్ ఖబర్దార్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.